శాశ్వతమైన వెలుగు ధర్మం పట్టుకున్నవాడు. ఇప్పుడు కష్టపడినట్టు కనిపిస్తుంది, కానీ ధర్మం సుఖాన్ని ఇస్తుంది ఇక్కడ అక్కడ కూడా. కానీ అది పట్టుకోనివాడు ఇక్కడ అక్కడ కూడా సుఖపడడు. సరికదా, కీర్తివంతుడు కాలేడు, వాణ్ణి ఆదర్శంగా ఎవరు చెప్పరు. కాబట్టి ధర్మరాజా అన్న పేరు ఎందరో పెట్టుకుంటారు, ఇక్కడే ఉన్నారు. కానీ దుర్యోధన అన్న పేరు ఎవరైనా పెట్టుకుంటారా? ఎవరు పెట్టుకోరు. ఎందుచేత? ధర్మాన్ని పట్టుకోలేదు కాబట్టి వాడి పేరు పెట్టుకోలేదు. ధర్మాన్ని పట్టుకున్నాడు కనుక ఆయన పేరు పెట్టుకున్నాడు. ఈ దేశంలో ఎప్పుడైనా అగ్రస్థానం దేనిది అంటే ధర్మానిది. కాబట్టి అవి పోయేటటువంటివి కావయా. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడు గుండెల మీద చెయ్యేసుకుని ఉండొచ్చు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఇక్కడ సుఖపడతారు, పైన సుఖపడతారు. ధర్మం వదిలిన వాడు సుఖపడినట్టుంటాడు, కానీ రెండిటికీ భ్రష్టమైపోతాడు. అది గుర్తుపెట్టుకో ధర్మరాజా. మార్కండేయుడెవరు? ఎన్ని యుగాంతములో చూసినవాడు. ఇక ఆయన కన్నా సత్యం చెప్పేవాడు లేడుగా. ఎన్ని చూసినవాడు ఆయన, ఎన్ని పునర్జన్మలు చూసినవాడో. మనకంటే మన గత జన్మ తెలియదు, వచ్చే జన్మ తెలియదు. ఇన్ని తెలిసిన మార్కండేయుడు చెప్పినా నేను నమ్మనన్నవాడికి చెప్పగలిగిన వాడు లేడు.